ఉత్తరప్రదేశ్లోని Ayodhya లో రామాలయం నిర్మిస్తున్న ప్రాంతం భద్రత త్వరలో కేంద్ర భద్రతా బలగాల చేతుల్లో నుంచి తిరిగి యూపీ పోలీసుల చేతుల్లోకి వెళ్లబోతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీద్ విధ్వంసం తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిఆర్పీఎఫ్కు ఈ ప్రాంతం భద్రతను అప్పగించారు. ఇప్పుడు ముప్పై రెండేళ్ల తర్వాత తిరిగి ఈ ప్రాంతంపై వివాదాలు సమసిపోవడం, రామాలయ నిర్మాణం కూడా పూర్తి కావడంతో తిరిగి యూపీ పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకోబోతున్నారు. Ayodhya రామాలయం మహాసంప్రోక్షణ జరిగే జనవరి ఇరవై రెండవ తేదీ నుంచి యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు CRPF నుంచి భద్రతను తమ చేతుల్లోకి తీసుకోబోతున్నారు. ఈ మేరకు కేంద్రం CRPF బలగాలను వెనక్కి రప్పిస్తున్నట్లు తెలుస్తుంది. CRPF బలగాలు యూపీ స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులకు Ayodhya రామాలయ ప్రాంత భద్రతను అప్పగించి తిరిగి ఢిల్లీ వెళ్లిపోతారని తెలుస్తుంది. ఈ మేరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై రెండులో దశాబ్దాలుగా సాగిన రామ జన్మభూమి వివాదం తర్వాత బాబ్రీ మసీద్ను కరసేవకులు కూల్చేశారు. దీంతో సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. అప్పట్లో సుప్రీంకోర్టు ఆదేశాలతో ఈ ప్రాంతానికి CRPF భద్రత కల్పించారు. ఈ నేపథ్యంలో ముప్పై రెండేళ్లుగా CRPF ఈ ప్రాంతంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కాపలా కాస్తుంది. ఇప్పుడు రామాలయంలో విగ్రహాల ప్రాణప్రతిష్ఠ తర్వాత పరిస్థితులు సాధారణ స్థితికి వస్తాయని అంచనా వేస్తున్నారు. కాబట్టి CRPF భద్రత అవసరం లేదని కేంద్రం, యూపీ ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది.